నేను ఇంకా వాళ్ళకు చెయ్యగలుగుతాను అనే ఒక నమ్మకం. Like that I'm known to many people.
Madam, ఎనిమిదేళ్ళు ఎనిమిదేళ్ళుగా మీరు వర్క్ చేస్తున్నా అని చెప్తున్నారు.
Simple as
అదే ఎనిమిదేళ్ళు కావచ్చు, లేకుంటే మీరు చెప్తున్న ఇరవై ఏళ్ళు కావచ్చు, అంటే ఇరవై ఏళ్ళు ఎనిమిది రెండు చెప్తున్నారు. ఆ సందర్భంలో ఆ సందర్భంలో ఓల్డ్ సిటీలో
ఇరవై ఏళ్ళు నేను అందరికీ చేస్తున్నానండి. ఎక్స్క్లూజివ్గా ఓల్డ్ సిటీకి ఎనిమిదేళ్లగా చేస్తున్నాను.
ఓల్డ్ సిటీలో ఓల్డ్ సిటీలో అరబ్ షేకులు చిన్న చిన్న అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్తుంటే ఆ రోజు madhavilatha ఎక్కడున్నారు? ఎనిమిదేళ్ళగా కనబడలేదా?
నేను చేసే ఈ ఎయిట్ ఇయర్స్లో వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్క్స్ నేను లాట్ ఆఫ్ ముస్లిం ఎన్జిఓ ఆర్గనైజేషన్స్తో కలిసి చేస్తున్నాను. ఈ ఎయిట్ ఇయర్స్లో కూడా నాకు ఎక్స్పోజ్ అయిన ఎంటైర్ ఏదైతే వర్క్స్ ఉన్నాయో they were on sheer poverty, education, food and health. A houses అయితే అట్రాసిటీస్కి గురి అయి ఉన్నాయో అట్లాంటి హౌజెస్ ఒక ఫిస్ట్ ఫుల్ నేను వర్క్ చేశాను. అట్రాసిటీస్ తర్వాత వాళ్ళకి హెల్ప్ చేయడానికి చేశాను. నేను ఎన్నోసార్లు ఈ ముస్లిం ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ని కూడా నన్ను తీసుకెళ్ళమని అడిగేదాన్ని. వాళ్ళు భయపడేవాళ్ళు, మేము తీసుకెళ్ళలేము, మేము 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 ఇక్కడ ఉండాలి, మేము ఇక్కడ పని చేయాలి, మీకు మేము డెప్త్ ఆఫ్ the subject ఇక్కడ ఇవ్వగలం తప్ప ఆ ఇంటికి మీరు కావాలంటే ఏదైనా ఇస్తానంటే రేషన్ మీకు హెల్ప్ చేస్తాం తప్ప బియాండ్ that మిమ్మల్ని మేము ఇంటీరియర్స్ మేమే తీసుకెళ్ళలేము, మేమే ఇక్కడ బతకాలి. అలా నాతో వర్క్ చేసిన ఇద్దరు ముగ్గురు పిల్లలు నా ధైర్యానికి భయపడిపోయి పరారు కూడా వెళ్ళిపోయారు. నాతో వర్క్ కూడా చేయట్లేదు వాళ్ళు, because they are scared. వాళ్ళు చాలా భయభ్రాంతులతో ఉంటారు అక్కడ. ఏదన్నా బయటికి వస్తే కనుక వాళ్ళు చాలా టెన్షన్ పడతారు. ఎనిమిదేళ్లగా నేను తెలుసుకున్నది అదే. సో ఏదన్నా చెయ్యాలి అంటే ఎవరో ఒకళ్ళు ప్రాణానికి తగ్గించి నిర్భయంగా బయటికి రావాలి అనేది తెలుసుకున్నాను నేను. కాబట్టే ఇంత నిర్భయంగా బయటకు వచ్చాను.
మేడం, మీరు పదే పదే పస్మంద ముస్లింల గురించి మాట్లాడుతున్నారు. సో ఓల్డ్ సిటీలో ముస్లింల మధ్య ఒక విభజన తీసుకొచ్చి ఒక వర్గం అంటే ముస్లింలో ఉన్నటువంటి పస్మంద ముస్లింల యొక్క ఓట్లు వేయించుకోవాలన్నటువంటి ఉద్దేశంతోనే మీరు పదే పదే ఆ విధంగా మాట్లాడుతున్నారు. అక్కడ ఒక చీలిక తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈరోజు ఒక బీజేపీ నేతగా madhavilatha అక్కడ చేస్తున్నారా?
పస్మంద అంటే పేదరికం. సో పేదరికంలో చీలికలే ఉందయ్యా. నేను ఎస్సీతో వర్క్ చేస్తా, నేను ఎస్టీస్తో వర్క్ చేస్తా, నేను పార్దీవాడతో వర్క్ చేస్తా, నేను పస్మందలతో వర్క్ చేస్తా, నేను ఆడపిల్లలతో వర్క్ చేస్తా. పస్మంద అని ఎందుకు అంటున్నాం కాబట్టి వాళ్ళకు ఒక స్పెషల్ టర్మినాలజీ ఉంది కాబట్టి మనం పదం వాడడం జరుగుతుంది తప్ప నేను స్త్రీలతో, ఆడపిల్లలతో, చిన్న పిల్లలతో ఎక్కువగా వర్క్ చేస్తా. But when you address poor Muslim, you have to say Pasmanda. There's no other way to address them.
Okay.
Madam
As simple as that.
high హైదరాబాద్లో లవ్ జిహాదీ మత మార్పిడులు ఎక్కువగా జరుగుతున్నాయంటారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
madam madam
ఏదైనా మోసం అనే దాని మీద జరగడం హర్షించే వ్యక్తిని కాదు నేను.
ఫైనల్గా madhavilatha గారు, నేరుగా నియోజకవర్గానికి వెళ్ళి ఓటు అడక్కపోయినా సరే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి NTV వేదికగా తెలంగాణ సమాజానికి కావచ్చు, మీ నియోజకవర్గపు ప్రజలకు కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు?
మార్పు అనేది ఒక వ్యక్తి తనకు తాను నిర్ణయించుకుంటే తప్ప రాదు. ఓటు అనేది ప్రతి ఒక్కరి చేతిలో ఒక ఆయుధం లాంటిది, వాళ్ళ తలరాతను మార్చేది అది. ఎస్పెషలీ ఇరవై ఒక్క ట్వంటీ ఫస్ట్ సెంచరీలో రాజ్యాంగం మనకిచ్చిన ఒక అద్భుతమైన హక్కు అది మన చేతుల్లో. నా ఒక్క ఓటు తేడా పడుతుందా అంటే తేడా పడుతుంది, ఆ ఒక్క మార్కు తేడా పడుతుందా అంటే తేడా పడుతుంది. నూటికి ముప్పై ఆరు మార్కులు పాస్ అంటే ముప్పై ఐదు వస్తే ఆ ఒక్క మార్కు తేడా పడుతుంది, ఫెయిల్ చేసేస్తుంది ఆ మార్క్. కాబట్టి ప్రజలందరితో నా విజ్ఞప్తి ఒకటే, అది హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ అవ్వనివ్వండి, తెలంగాణ మొత్తం అవ్వనివ్వండి, ఆంధ్ర మొత్తం అవ్వనివ్వండి, దయచేసి రాజ్యాంగం మీకు ఇచ్చిన మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. ఆ ఓటు వేసే ముందు దేనికి అమ్ముడు పోకుండా మీకు ధర్మబద్ధంగా మీకోసం న్యాయబద్ధంగా నిలబడే నాయకులను ఎంచుకోండి. ఒకసారి కాకపోతే పదిసార్లు ఆలోచించుకోండి. ఆ ఓటే మీ తలరాతను మారుస్తుంది. ఆ తలరాత మీ మార్చి ఈ రెండు వేల ఇరవై నాలుగుని జరగబోయే ఎలక్షన్స్లో ఈ రాష్ట్రాన్ని మీరు తీసుకునే నిర్ణయం సమృద్ధి వైపు, అభివృద్ధి వైపు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. Thank you so much Madhavi.